నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత కొనసాగుతోంది. ఇప్పటి వరకు తొంభై శాతం వరకు కూల్చివేశారు. ఎన్ కన్వెన్షన్ దాదాపు నేలమట్టమైంది. తెల్లవారుజాము నుంచే కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మొత్తం పదిహేను మంది అధికారులు ఈ కూల్చివేతల్లో పాల్గొన్నారు. జంబో మిషన్తో కూల్చివేస్తున్నారు. హైటెక్ సిటీ ప్రాంతంలోని తమ్మిడి చెరువును ఆనుకుని ఎన్ కన్వెన్షన్ నిర్మించారు. మొత్తం పది ఎకరాల్లో దీన్ని నిర్మించారు. అయితే ఇందులో మూడు పాయింట్ మూడు సున్నా ఎకరాలు చెరువు స్థలాన్ని ఆక్రమించి నిర్మించినట్లు ఆరోపణలున్నాయి. హైటెక్ సిటీ ప్రాంతంలో ఖానామేట్ రెవెన్యూ పరిధిలో ఇరవై తొమ్మిది ఎకరాల ఇరవై నాలుగు కుంటలకు పైగా తమ్మిడి చెరువు విస్తరించి ఉంది. కొందరి వ్యాపార ప్రయోజనాల కోసం ఈ చెరువు ఆక్రమణకు గురైంది. శిల్పారామం, శిల్పకళా వేదికలతో పాటు అనేకం ప్రజల సౌకర్యార్థం అభివృద్ధి చేసిన వాటి ఎదురుగా ఉన్న తమ్మిడి చెరువుపై దాదాపు మూడు ఎకరాల ముప్పై గుంటల చెరువు కబ్జాకు గురైంది. ఎన్ కన్వెన్షన్ కోసం కబ్జా చేసినట్టు హీరో నాగార్జున కబ్జా చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. దీనిపై మా జనం కోసం అనే సంస్థ ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదులు స్వీకరించిన లోకాయుక్త ఎన్ కన్వెన్షన్ను కూల్చివేయాలని ఆదేశించింది. దీంతో రెండు వేల పద్నాలుగు జూన్ పద్నాలుగున తొలిసారి కూల్చివేతలు ప్రారంభించారు. ఆ తర్వాత ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో కూల్చివేతలు ఆగిపోయాయి. మళ్లీ ఇప్పుడు కూల్చివేతలు చేపట్టారు అధికారులు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు, ఎన్ కన్వెన్షన్ కూల్చివేత ఎంతవరకు వచ్చింది? ఇప్పటివరకు ఎంత పర్సెంటేజ్ కూల్చివేత క్రమం కొనసాగింది?
ఎస్ బలరాం, పూర్తిగా తొంభై శాతానికి పైగా పూర్తి అయిపోయింది. కొద్దిసేపటి క్రితం అధికారులు కూల్చివేతకు సంబంధించి ఇంకా పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడెక్కడ ఇంకా ఎలాంటివి మిగిలిపోయాయి, పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడానికి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలనేటువంటి అంశాలను అయితే పర్యవేక్షిస్తున్నారు. మొత్తంగా ఈ కన్వెన్షన్ మొత్తం కూడా నేలమట్టం అయిపోయింది. కేవలం కొన్ని రూములు మాత్రమే ఉంటే అటు సైడ్ ఆ చెట్లు ఏవైతే ఉన్నాయో అటు సైడ్ కొన్ని రూములు ఉంటే వాటిని కూడా కొద్దిసేపటి క్రితం కూల్చేశారు. మొత్తంగా చెప్తే పూర్తిగా దీని నిర్మాణం కానీ ఇది స్ట్రక్చర్ కానీ ఎందుకు ఉపయోగపడని పద్ధతిలో పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిందని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఒక దానిని అంటే చాలా కాలం నుంచి రెండు వేల పదిహేను నుంచి కూడా దీనికి సంబంధించి వస్తున్నటువంటి ఆరోపణలు కానీ అదేవిధంగా వస్తున్నటువంటి ఫిర్యాదులకు ఇప్పుడు చెక్ పడిందని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూల్చివేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం దాదాపు మూడు ఎకరాల ముప్పై కుంటల వరకు ఈ ఎన్ కన్వెన్షన్ అనేది ఎఫ్టిఎల్ పరిధిలో అదేవిధంగా బఫర్ జోన్ పరిధిలో వచ్చినట్టుగా అధికార వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాని అనుగుణంగానే ఫిర్యాదు రావడం, దాంతో దీన్ని కూల్చివేయడం జరిగింది. మనం చూడొచ్చు ఈ దీనికి సంబంధించినటువంటి ఫిర్యాదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేయడం అనేది ఇప్పుడు ప్రముఖంగా వచ్చినటువంటి అంశం, బయటికి వచ్చినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇరవై ఒకటో తేదీ రోజు దీన్ని ఫిర్యాదు చేయడం జరిగింది. ఎగ్జాక్ట్గా రెండు రోజుల పాటు వివరాలు సేకరించినటువంటి అధికారులు మూడో రోజు ఏకంగా కూల్చివేశారు. ఈ రోజు ఇరవై నాలుగో తేదీ రోజు కాబట్టి ఈ రోజు దీనిని కూల్చివేశారు పూర్తిగా. ప్రధానంగా ఈ ఈ తమ్మిడికుంట చెరువుకు సంబంధించి మనం చూస్తే మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాల వరకు విస్తీర్ణంలో ఈ చెరువు విస్తరించి ఉంది. అయితే నేను చెప్పినట్టుగానే రెండు వేల పద్నాలుగు నుంటే ఇక్కడ బఫర్ జోన్ ఈ ప్రాంతానికి గోకుల్ ప్లాట్స్కు సంబంధించినటువంటి అక్రమ నిర్మాణాల సందర్భంగా ఆ అధికారులు పూర్తి వివరాలు సేకరించి పెట్టారు. రెండు వేల పద్నాలుగులో ఈ చెరువులో కేవలం పంతొమ్మిది అక్రమ నిర్మాణాలు వచ్చినట్టుగా చెప్పారు. అప్పట్లో ఈ ఎన్ కన్వెన్షన్ కూడా ఉంది. ఎన్ కన్వెన్షన్తో పాటు మనం పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణాలు అన్నీ కలిపి కేవలం పంతొమ్మిది అక్రమ నిర్మాణాలుగా వచ్చినట్టుగా గుర్తించినటువంటి అధికారులు మొత్తం రెండెకరాల ముప్పై తొమ్మిది కుంటల భూమి కబ్జాకు గురైనట్టుగా అప్పట్లో చూడడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై సంవత్సరంలో నాలుగు ఎకరాల నాలుగు పాయింట్ ఆరు ఎకరాల వరకు విస్తీర్ణం కబ్జాకు గురైనట్టుగా గుర్తించారు. అప్పుడు ముప్పై రెండు నిర్మాణాలు వచ్చాయి. అంటే రోజు రోజుకు నిర్మాణాలు పెరుగు పెరుగుతూ పోతున్నాయి. ఒకటి ఇందులో ఎన్ కన్వెన్షన్ ఒకటి భారీ నిర్మాణం అయితే మిగతా మనం చూస్తున్నటువంటి ఆ చిన్న చిన్న నిర్మాణాలు, షెడ్స్ వేసి చేసినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో మనం ఇప్పుడు చూస్తున్నటువంటి నిర్మాణాలు, ఆ నిర్మాణాలన్నీ కూడా కబ్జాకు కబ్జాలోకి వచ్చాయి. ఈ విధంగా మెల్లమెల్లగా కబ్జాకు గురవుతూ వస్తుంది. ఎఫ్ దీనికి సంబంధించి ఇరవై తొమ్మిది ఎకరాల చెరువు ఉండగా బఫర్ జోన్ దాదాపు పది ఎకరాలుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ పది ఎకరాలు కూడా రెండు వేల ఇరవై నాటికి ఐదు ఎకరాల వరకు బఫర్ జోన్ అంతా కూడా కబ్జాలోకి వచ్చినట్టుగా చెప్తున్నారు. మొత్తంగా రెండు వేల ఇరవై సంవత్సరం వరకు వచ్చే వరకే చాలా భూమి కబ్జాకు గురైపోయింది. అదేవిధంగా పలు నిర్మాణాలు వచ్చినట్టుగా చెప్తున్నారు. మొత్తం ఎనభై ఒక్క నిర్మాణాలు ఇప్పుడు ఈ బఫర్ పరిధిలో కానీ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్టు కానీ అధికారులు ఒక లెక్కనైతే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నింటినీ కూడా కూల్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీటన్నింటిని పైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఎట్టకేలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఈరోజు ఈ చెరువును కూల్చినటువంటి, ఈ చెరువులో వెలిసినటువంటి ఎన్ కన్వెన్షన్ ను కూల్చడం జరిగింది. ఇక మిగతా వాటికి సంబంధించి ఇప్పుడు దీన్ని కూల్చారు. మిగతా వాటికి సంబంధించి మనం ఏవైతే అక్కడ చూస్తున్నామో విజువల్స్ లో మనకు కనబడుతున్నటువంటి ఆ నిర్మాణాలు ఉన్నాయి, అవన్నీ కూడా చిన్న చిన్న నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ టిన్స్ తో ఏర్పాటు చేసినటువంటి నిర్మాణాలు, అక్కడ చేస్తున్నటువంటి చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయో వాటిపైన నెక్స్ట్ ఏంటి అనేది ఈ రోజే ఇప్పుడే దీని తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారా లేదు అని అంటే కేవలం దీని వరకు వదిలేసి అక్కడ ఉండేటువంటి వాళ్ళు చిన్న చిన్న వ్యక్తులు, వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని జీవనం సాగించేటువంటి కాబట్టి వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో ఒకటేసారి లేపేస్తారా అనేది ఒకసారి చర్చనీయాంశంగా మారింది. కొద్దిసేపట్లో దానికి సంబంధించి ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవచ్చు. అయితే పూర్తిగా దీనికి సంబంధించి మాత్రం ఇటు ఎఫ్టీఎల్ పరిధిలో అదేవిధంగా బఫర్ జోన్ పరిధిలో ఉండేటువంటి పూర్తిగా గుర్తించినటువంటి ఎన్ కన్వెన్షన్ మాత్రం నేలమట్టం అయిపోయింది.
రాముడు
ఇప్పటి వరకు ఉండేటువంటి ఎన్ కన్వెన్షన్, ఇప్పటి వరకు జరిగినటువంటి అనేక ప్రోగ్రాంలు, అనేక కార్యక్రమాలకు వేదికైనటువంటి ఈ ఎన్ కన్వెన్షన్ ఇప్పుడైతే మాత్రం కనుమరుగైపోయింది. ఇక భవిష్యత్తులో దీనికి సంబంధించి ఈ ప్రాంతానికి సంబంధించి ఎలాంటి వ్యాపార యాక్టివిటీ లేకుండా ఉండే విధంగా హైడ్రా అధికారులు కూల్చివేతలు చేశారు. దీని తర్వాత మిగతా వాటికి సంబంధించినటువంటి అంశం పైన ఫోకస్ చేసేటువంటి అవకాశం ఉంది. బలరాం,
రాముడు అంటే అక్కడ కూల్చివేసిన కూల్చివేసిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. మొత్తం ఆ కూలగొట్టిన ఆ వేస్ట్ మెటీరియల్ అంతా కూడా ఉంది. దాన్ని అంతటిని తొలగించి చెరువు యథాతథ స్థితికి పారే విధంగా దాన్ని మార్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? ఆ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ చేసే అవకాశం ఉందంటారు?
ఎస్ బలరాం, దీనికి సంబంధించి గతంలోనే ఈ హైడ్రా అధికారులు చాలా క్లియర్గా చెప్పారు. చెరువులో ఉన్నటువంటి నిర్మాణాలు మాత్రమే కూల్చివేయడం తమ పని కాదు, కూల్చివేసిన తర్వాత దాన్నంతా కూడా దాన్ని క్లియర్ చేసి మళ్ళీ ఆ చెరువుకు ఒక ప్రాణం పోసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అందుకు తగ్గట్టుగా దాన్ని ప్లాన్ చేయనున్నారు. మనం చూస్తున్నాం ఇప్పుడు మరొకసారి భారీ యంత్రం అటువైపు వెళ్తుంది, నిర్మాణం వైపు వెళ్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఆ పక్కనే ఇప్పుడు ఆ భారీ యంత్రం వెళ్తున్నటువంటి దాని పక్కనే ఒక కాంపౌండ్ వాల్ లాగా చాలా గట్టి నిర్మాణం చేశారు. ఆ నిర్మాణాన్ని అంతా కూడా కూల్చివేసేటువంటి అవకాశం ఉంది. ఆ నిర్మాణాన్ని కూల్చివేసిన తర్వాత దా అక్కడ మనం చూడొచ్చు, ఆ అక్కడ ఉండేటువంటి ఆ గుర్రపు డెక్క కానీ ఆ పక్కన ఉండేటువంటి వాటర్ కానీ చూస్తే ఆ వాటర్ ఇంకా చాలా వరకు స్ప్రెడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మనం కూల్చివేసిన నిర్మాణాన్ని చూస్తే దాదాపు సగం వరకు ఈ చెరువు పరిధిలోకి వచ్చేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఆ తర్వాత ఆ నీరు ఆ నీళ్లు ఉండేటువంటి అవతల సైడ్ చూస్తే కూడా చాలా వరకు ఆ గుర్రపు డెక్క ఆకు విస్తరించి ఉన్నటువంటి పరిస్థితి, అక్కడి వరకు వాటర్ ఉంది. మనం అట్లా ఆ డైమెన్షన్లో చూసినా చాలా వరకు ఇదంతా కూడా ఇప్పుడు ఉండేటువంటి ఈ ఎన్కన్వెన్షన్ అంతా కూడా ఆ ఈ చెరువు పరిధిలోకి ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తం మూడు ఎకరాల ముప్పై తొమ్మిది కుంటలు ముప్పై తొమ్మిది కుంటల భూమిలో ఆ ఎఫ్టీఎల్ ఎంత, బఫర్ జోన్ ఎంత అనేది అధికారులు డిసైడ్ చేయాల్సి ఉంది. అది ఒకసారి వచ్చిందంటే ఆ ఎఫ్టీఎల్ ఎక్కడి వరకు ఉంటుందో అక్కడి వరకు పూర్తిగా ఆ నిర్మాణాన్ని తొలగించేసిన తర్వాత ఈ చెరువు ఇప్పుడు సాధారణంగా మీరు చూస్తున్నటువంటి విజువల్స్లో చెరువు ఏ విధంగా ఉందో అదే విధంగా చెరువు ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా ఇది మొత్తం కూడా కేవలం దాన్ని కూల్చేసి ఒకసారి వదిలిపోకుండా మనం ఆ ఇప్పటి వరకు మీరు అనుకో అన్నట్టుగానే బలరాం ఆ పూర్తిగా ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి ఆ చెరువు పక్కన ఏదైతే వాక్వేగా ఏర్పాటు చేసి ఆ కంపౌండ్ వాల్ కట్టి దాన్ని వదిలేశారో దాన్ని మొత్తం కూడా ఆ భారీ యంత్రంతో కూల్చివేస్తున్నటువంటి పరిస్థితిని, అంటే దాన్ని అంతా కూడా ఆ విధంగా తొలగిస్తే జేసీబీలతో మట్టినంతా కూడా ఎత్తివేసేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా అవసరమైనటువంటి చర్యలను అయితే ఆ హైడ్రాకు సంబంధించినటువంటి సిబ్బంది చేపడుతున్నారు. అధికారులు ఇచ్చేటువంటి సూచనలు ఇప్పటి వరకు జరిగినటువంటి తీరు, ఆ తర్వాత తీసుకోవాల్సినటువంటి అంశాలపై ఇక్కడ ఉండేటువంటి క్షేత్రస్థాయి సిబ్బంది ఎప్పటికప్పుడు హైడ్రాకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులకు వివరాలు తెలియజేస్తుండడంతో వాళ్ళు ఎక్కడెక్కడ ఏ విధంగా కూల్చాలి, దాన్ని పూర్తిగా ఏ విధంగా డెస్ట్రాయ్ చేయాలి అనేటువంటి ఆ ఉద్దేశంగా వాళ్ళ ఆదేశాల మేరకు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రాముడు రాముడు
ఆ మొత్తంగా దీన్ని మొత్తం క్లియర్ చేసినప్పుడు మాత్రమే, ఆ ఇది మొత్తం క్లియర్ అయినప్పుడు మాత్రమే చెరువును మనము ఆ రివో అంటే చెరువును పునరుద్ధరించినట్టుగా అనుకోవచ్చు బలరాం.
రాముడు అంటే ఎన్ కన్వెన్షన్ ప్రభుత్వ స్థలంలో నిర్మించి ఇంతకాలం వ్యాపార కార్యకలాప కార్యకలాపాలు కూడా నిర్వహించారు. వీరి నుంచి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఏమైనా రికవరీ చేసే అవకాశం ఉందా?
ఎస్ బలరాం, మీరు అన్నది కరెక్టే. ఆ విధంగా చేసేందుకోసం అవకాశం ఉంటుంది. కానీ చెరువులో పట్టా భూములు కూడా, సొంత భూములు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ సొంత భూములలో తమకు సంబంధించినటువంటి ఆ పనులు చేసుకోవచ్చు. అంటే చెరువుకు సంబంధించి చెరువు పరిధిలో ఎఫ్టీఎల్ పరిధిలో వచ్చేటువంటి సొంత భూములకు సంబంధించి వ్యవసాయం మాత్రమే చేయాలని ఉంది యాజ్ పర్ రూల్. కానీ ఇతర వ్యాపార కార్యకలాపాలకు ఉపయోగించడానికి లేదు. ఈ చెరువు పరిధిలో పక్కనుండేటువంటి ఆ బఫర్ జోన్లోనో లేదంటే తమ పట్టా భూమి ఉంది కాబట్టి లోపల బోర్ వేసుకొని ఆ బోర్ నీళ్లు అమ్మడం ద్వారా వ్యాపారం చేయడం కానీ ఇలాంటివి చేయడానికి లేదు. కాబట్టి తప్పనిసరిగా రెవెన్యూ రికవరీ యాక్ట్ను ఉపయోగిస్తే మాత్రం ఇంతకాలం పాటు ఈ ఎన్ కన్వెన్షన్ పై జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించేటువంటి అవకాశం ఉంది. అలా పరిశీలించిన తర్వాత వచ్చినటువంటి డబ్బులు కానీ ఆ అంశానికి సంబంధించినటువంటిది కొంత, అంటే ఇది ఒక టెక్నికల్ అంశం. ఆ విధంగా సేకరించడానికి నిర్ణయం తీసుకునే ముందు ఇది ఒక టెక్నికల్ అంశంగా ఉంటుంది కాబట్టి ఆ దానికి చట్ట పరిధిలోకి వస్తుందా, ఆ విధంగా అదంతా రెవెన్యూ రికవరీ యాక్ట్లో చేయడానికి ఉందా అనేది మాత్రం ఇంకా దానిపైన క్లారిటీ అయితే అధికారుల నుంచి రాలేదు. కొంత దాన్ని చూడాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఇది జరిగినటువంటి నిర్మాణము, అదేవిధంగా పూడ్చినటువంటి విధానము, ఇవన్నీ చూసి ఇంతకాలం వ్యాపారం చేశారు కాబట్టి తప్పనిసరిగా దీన్ని మొత్తం మీరే పునరుద్ధరించాలి అని ప్రభుత్వం సైడ్ నుంచి ఆదేశాలు ఇవ్వడానికి చాలా క్లియర్గా అవకాశం ఉంటుంది. కానీ ఏదైనా చట్టపరమైన లొసుగులు ఉంటే మాత్రం అందులో వాళ్ళు కోర్టుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల అనుస అనుగుణంగా మాత్రమే ఇప్పుడు ఉండేటువంటి ఎన్ కన్వెన్షన్ నిర్వాహకులు నడుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఆ జనరల్గా చూసినప్పుడు ఈ ఇదైతే ఏదైతే ఈ విధమైనటువంటి డ్రెస్టాయ్ జరిగిందో, చెరువు నాశనం అయిపోయిందో దాన్ని పునరుద్ధరించేటువంటి బాధ్యత కూడా తప్పనిసరిగా ఆ ఎన్ కన్వెన్షన్కి సంబంధించినటువంటి నిర్వాహకులే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఆ మేరకు ఆదేశాలు జారీ చేసేటువంటి అవకాశం ఉంది. అధికారులు కూడా తమ పరిధిలోకి వచ్చేటువంటి ఆ చట్ట పరిధిలోకి వచ్చేటువంటి అంశాలన్నింటినీ కూడా ఎన్ కన్వెన్షన్ నిర్వాహకులకు చూసే చూపించేటువంటి అవకాశం ఉంది. అందుకు తగ్గట్టుగా వాళ్ళకు నోటీసులు కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి.
రాముడు,
మొత్తంగా చూసినప్పుడు చాలా కాలం నుంచి ఉండేటువంటి ఎన్ కన్వెన్షన్ ఇప్పుడు ఒక చరిత్రగా మిగిలిపోయింది. భవిష్యత్తులో ఇక్కడ ఎలాంటి నిర్మాణం రాదు. భవిష్యత్తులో వ్యాపారం చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. పూర్తి స్థాయిలో అధికారులు ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసి బఫర్ ఫిక్స్ చేసిన తర్వాత అక్కడ కంచె వేసేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఈ భూమి పట్టా ఉండి ఉంటే దీనికి సంబంధించి టీడీఆర్ ఇస్తారు. ఆ టీడీఆర్ను ఇతర ప్రాంతాల్లో వాళ్ళు అమ్ముకొని సొమ్ము చేసుకోవడానికి వీలవుతుంది తప్ప ఈ చెరువు భూమిలో తమ సొంతమైనప్పటికీ పట్టా అయినప్పటికీ వాళ్ళు ఎలాంటి ఉపయోగానికి, ఎలాంటి వ్యాపారానికి కానీ ఇతర ఉపయోగాలకు కానీ వాళ్ళు చేసుకునేటువంటి అవకాశం లేదు. పల్లెటూర్లలో అయితే వ్యవసాయం చేసుకునేడానికి అవకాశం ఉంది, ఇక్కడ వ్యవసాయం లేదు. కాబట్టి ఈ భూమిని ఇప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వం తీసుకొని వాళ్లకు టీడీఆర్ రూపంలో ఒక సర్టిఫికెట్ వస్తుంది. ఆ భూమికి బదులుగా చెరువుల్లో ఉండేటువంటి భూమి కాబట్టి నాలుగింతలు వస్తుంది. అంటే వంద గజాల భూమి వాళ్ళది పోతే దాదాపు నాలుగు గజాల భూమి వాళ్ళకు వచ్చేటువంటి అవకాశం ఉంది. దానిని టీడీఆర్ రూపంలో అమ్ముకున్నప్పుడు వాళ్ళకి ఎక్కువగా డబ్బులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చూడాలి, టీడీఆర్ తీసుకొని బయటకు వెళ్ళిపోతారా లేదంటే తమ భూమి ఉండని అన్నట్లుగా అదే పద్ధతుల్లో ఉంచుకుంటారా అనేది చూడాలి.
Ramudu,
కానీ ప్రభుత్వం అయితే మాత్రం, జిహెచ్ఎంసీ అయితే మాత్రం హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి చెరువులను అభివృద్ధి కోసం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Balaram.
right, thank you Ramudu.
అవునా?
ఓం సుమంగళీర్యం వధూరి మాగం.